Welcome welcome to Mallin Kitchen. ఈ రోజు అయితే మనం బాదుషా చేసుకుందామండి. గోధుమ పిండితో చేసుకున్నాం. చాలా హెల్దీ హెల్దీగా ఉంటారండి, చాలా బాగుంటుంది. గోధుమ పిండితో మీరు ట్రై చేయండి. చాలా వేడిగానే ఉన్నాయి, బాగున్నాయి చూసారా. లోపలైతే జ్యూసీ జ్యూసీగా ఉన్నాయి, బయట అయితే క్రిస్పీగా ఉన్నాయి. చాలా టేస్టీ సూపర్గా ఉంటుంది. హెల్దీ గోధుమ పిండి అండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి, అద్దరిపోతుందండి ఈ బాదుషా అయితే. వీడియోకి టార్గెట్ యాభై లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూడండి. బాగా బాగా చూడండి. పిల్లలు అయితే చాలా బాగా ఇష్టపడతారు స్వీట్ అయితే. బాగా చూసేయండి. Thank you. ఒక గిన్నె తీసుకోవాలండి. గిన్నెలో ఇప్పుడు ఒక కప్పు అండి. ఈ కప్పుతో ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి ఇందులో. ఇప్పుడు ఇందులోనే రెండు చెంచాల పాలపొడి వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక పావు చెంచా మనం సోడా పొడి వేసుకోవాలి, వంట సోడా. అలాగే రెండు చెంచాల నెయ్యి వేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత మనం చేత్తోనే మొత్తం పిండి అంతా బాగా కలుపుకోవాలి ఒక అర నిమిషం దాకా. ఇలా బాగా కలుపుకున్నాం చూడండి మనం. ఇప్పుడు ఇందులో నీళ్ళు వేసి కలుపుకుందాం. మనం కొంచెం నీళ్ళు వేసుకొని కొద్ది కొద్దిగా కలుపుకోవాలండి. ఇలా మనం బాగా కలుపుకోవాలండి. ముద్దలాగా కలిపేసుకొని బాగా మనం ఇప్పుడు ఇలాగా మూత పెట్టి పక్కన పెడదామండి. ఒక ఐదు నిమిషాలు అలాగా పక్కన పెట్టి ఇంకో ప్రాసెస్ చూద్దాం మనం. చూడండి, మనం స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె అయితే పెట్టుకోవాలి. ఇందులో పెట్టుకున్న తర్వాత ఒక కప్పు చక్కెర వేసుకోవాలండి. మనం ఇందులోనే వేసుకోవాలి. వేసుకొని అలాగే పావు కప్పు నీళ్ళు వేసుకుందాం. పావు కప్పు నీళ్ళు వేసుకొని కరిగిద్దాం. ఇందులోనే మనం చూడండి జాఫరాన్ అండి. మనం ఇలా బాగా కలుపుకున్నాం కదండి. క్షీరపాకం మనకు గట్టిగా తీగ పాకం ఏం అవసరం లేదండి. మనం ఇలా ముట్టుకుంటే ఇది జిడ్డు జిడ్డుగా తగలాలండి. కొద్దిగా ఇంకా కొంచెం ఒక్క నిమిషం ఉడికితే చాలు. ఇలాగైతే మనకు సరిపోతుందండి. చూడండి, బాగా చిక్కగా అయితే అయింది, మనకు పాకం సరిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది పక్కన పెడదామండి. ఇప్పుడు ఇంకో ప్రాసెస్ చూద్దాం. మనం ఐదు నిమిషాలు అయితే అయింది. పిండి ఇలాగైతే అయిందండి, బాగా మనకు అయింది, సాఫ్ట్గా అయింది. ఇప్పుడు మనం ఈ పిండిలో నుంచి ఒక్కసారి ఇలా కలిపేసుకొని ఇప్పుడు మనకు ఏ సైజు కావాలో, పెద్ద కావాలో చిన్న కావాలో తీసుకొని మనం ఉండలు చేసుకుందామండి. బాగా ఇలాగా ఇలా చేసుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఇలా చేసుకున్న తర్వాత ఏలుతో మనం ఇలాగ ప్రెస్ చేసుకోవాలి. చూడండి, ఇలాగైతే చేసుకోవాలి. అన్నీ చేసుకున్నాం. చూడండి, మనం అన్ని బాదుషాలు చేసుకున్నాం. చేసి ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టాలండి. పెట్టిన తర్వాత నేనైతే నూనె వేసుకున్నానండి. నూనె కొద్దిగా వేడెక్కాలండి, మరి ఎక్కువ ఏం అవసరం లేదు. కొంచెం వేడెక్కితే మనం ఇప్పుడు మనం చేసి పెట్టుకున్నాం కదండి ఈ బాదుషాలని మనం ఈ నూనెలో వేసుకుందామండి. చిన్న మంట పెట్టి మనం వేసుకోవాలి. ఇలాగ అన్నీ వేసుకున్న తర్వాత మనం అయ్యే పైకి తేలాలండి. అప్పుడు దాకా మనం కలపకూడదు. ఈ పక్క ఇలా కాలిన తర్వాత మనం ఈ పక్క తిప్పుకుందామన్నీ. ఆ పక్క కూడా ఇలాగే కాలాలండి. మనమైతే ఇలా తిప్పుకున్నాం. స్లో మంట మీదే కాలాలి మనకు బాదుషా. చూద్దాం మనం ఈ పక్క కూడా మనకు బాగా కాలిపోయినాయండి. ఇలాగైతే చూడండి, ఇలా కాలినాయి, సరిపోయింది. ఒక్కసారి ఒక నిమిషం రెండు కలిపి ఇలా కలిపేసుకొని వేయించుకుందాం. ఇలాగైతే అయిపోయినాయండి. మనం తీసేసుకుందాం. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని అన్నీ తీసుకుందాం. ప్లేట్లో తీసుకోవాలి. అన్నీ ఇలాగా స్లో మంట మీద కాలితే లోపల దాకా బాగా కాలుతాయండి. ఇలాగ అన్ని ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టి ఇప్పుడు క్షీరపాకం వేసుకుందాం. చూడండి, క్షీరపాకం మనకు గోరెచ్చగా ఉంటే చాలండి. చూడండి, జాఫరాన్ మనకు కుంకుమ పువ్వు ఏం కలర్ వచ్చిందో బాగా వచ్చింది. ఇప్పుడు మనం ఇందులో చేసి పెట్టుకున్నాం కదా ఈ బాదుషాన్ని వేడి వేడిగానే వేసుకోవచ్చండి, పర్వాలేదు. మనం ఇందులో ఇలాగ వేసుకొని ఒక్కసారి బాగా కలిపేసి ఒక మూడు నిమిషాలు ఒక నాలుగు నిమిషాలైనా పెడదామండి, క్షీరపాకం బాగా పీల్చుకుండేదాకా. చూడండి, నేను క్షీరపాకంలో నుంచి మనం తీసేసుకున్నాం బాదుషా ప్లేట్లో వేసుకున్నామండి. అంతే అండి, ఎంతో సింపుల్గా అయిపోయే బాదుషా అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.